నిజాంపేట మండల కేంద్రంలోని ప్రైమరీ స్కూల్లో బుధవారం LKG, UKG విద్యార్థిని విద్యార్థులకు టై, బెల్ట్, యూనిఫామ్, నోట్బుక్లను గ్రామస్తులు పంజా మహేందర్ ఆయన సొంత ఖర్చులతో పిల్లలకు అందించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ విచ్చేసి విద్యార్థులకు యూనిఫామ్, నోట్బుక్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంజా మహేందర్ ప్రైమరీ స్కూల్ను గత 9 సంవత్సరాలుగా దత్తత తీసుకుని పాఠశాలకు ఎన్నో సేవలు అందిస్తున్నారని వారికి వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందిస్తున్నామని, దీంతో పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగిపోవడంతో తరగతి గదుల సమస్య నెలకొందని, పాఠశాలకు అదనపు తరగతి గదులు మంజూరుకు కృషి చేయాలని పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు అరుణ అన్నారు.
పేట పాఠశాలలో యూకేజీ, LKG ప్రారంభిస్తామని చెప్పగానే మహేందర్ అన్న పెద్ద మనసుతో పిల్లలకి పుస్తకాలు మరియు యూనిఫామ్ అందజేయడం జరిగింది. అందుకు మహేందర్ అన్నకి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అట్లానే స్కూల్లో ఫెసిలిటీస్ లేని కారణంగా సార్ పెద్ద మనసు చేసుకొని ఫెసిలిటీస్ కల్పిస్తే పిల్లలు మేమందరం ఎంతగానో సంతోషిస్తాం. కార్యక్రమానికి విచ్చేసిన మోహన్ నాయక్ గారికి అలాగే కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున
విద్యార్థులకు యూనిఫామ్ మరియు నోట్బుక్స్ పంపిణీ చేసిన దాత పంజాబ్ మహేందర్ గారికి నిజాంపేట గ్రామ ప్రజల తరఫున, విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇట్టి కార్యక్రమానికి
ముఖ్య అతిథిగా విచ్చేసిన లీలా గ్రూప్ చైర్మన్ గారు మన మోహన్ నాయక్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.